YT Telugu భక్తికి స్వాగతం. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రాశిఫలాలు. శోభకృత నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు. తిథి కృష్ణపక్షం త్రయోదశి రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రము జ్యేష్ఠ రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తిరిగి రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వజ్రం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు ద్వాదశ రాశి ఫలాలేంటో తెలుసుకుందాం.
మేషరాశి ఫలాలు. మీ సంతోషాన్ని భయం చంపేయగలదు. అది మీలో స్వంతంగా పుట్టే ఆలోచనల వలన, ఊహల వలన ఉత్పన్నమయ్యాయని అర్థం చేసుకోవాల్సి ఉన్నది. అది మీ ధారాళత శక్తిని, జీవించడంలోని ఆనందాన్ని పారిపోయేలా చేస్తాయి. మీ సామర్థ్యాన్ని పనికి రాకుండా చేతగానితనంగా మార్చేస్తుంది. కనుక మొగ్గదశలోనే దానిని త్రుంచివేయండి, లేకపోతే అది మిమ్మల్ని పిరికివారిగా తయారు చేస్తుంది. మీకున్న నిధులు మీ చేతి వ్రేలలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టించుతూనే ఉంటాయి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్లడం గ్రహరీత్యా ఉన్నది. అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ఈ రోజు బుద్ధి ప్రేమను సాధించగలుగుతారు. పనిపరంగా ఈ రోజు చాలా హాయిగా గడిచిపోనుంది. ఈ రోజు మీకు దగ్గరవారు మీకు మరింత దగ్గరవుదామని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేననే వాళ్ళు నిజానికి అబద్ధం చెబుతున్నారు. ఎందుకంటే నిజమైన ప్రేమంటే ఏమిటో ఈ రోజు మీరు తెలుసుకోనున్నారు. వృషభ రాశి ఫలాలు. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరతారు. కాబట్టి మీరు తిరిగి కేటేయవలసి ఉంటుంది. కానీ మీకు తరువాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందించుతుంటారు. ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసును మబ్బుక్రమ్మేలా చేస్తుంది. సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపటానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెళ్లి తర్వాత నేరాలే పూజలవుతాయి. ఈ రోజున అలాంటి పూజలను మీరెన్నో చేస్తారు. మిథున రాశి ఫలాలు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం, లెజర్, ఎంజాయ్మెంట్ పొందుతారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. రోజులో రెండవ భాగం రిలాక్స్ అవ్వడానికి మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. మీకీ రోజు అంతా బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉండవచ్చును.
ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. కర్కాటక రాశి ఫలాలు. ఈరోజు మీ యొక్క ఆరోగ్యము బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. సాయంత్రం మీరున్న చోటికి అనుకోని అతిథులు క్రమ్మిస్తారు. మీకిష్టమైన వారి మంచి మూడ్లో ఉంటారు. సాధ్యమైనంతవరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారాలోచనలను ఇతరులకి చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోనులో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈ రోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక నెచ్చిలి. సింహరాశి ఫలాలు. మిమ్మల్ని ప్రశాంతంగా, కూల్గా ఉంచగల పనులలో నిమగ్నమవండి. మీ వాస్తవదూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగదు. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. గ్రహగతుల రీత్యా రొమాన్స్ మీకు రాసిపెట్టి ఉన్నా కానీ ఇంద్రియ లోలత్వం దానిని నిరోధించడం వలన మీ సత్సంబంధాలు దెబ్బతింటాయి. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానినే అంగీకరించి శిరసా వహిస్తారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చు. కన్యా రాశి ఫలాలు. మీలో ప్రకృతి చెప్పుకోతగినంత విశ్వాసాన్ని, తెలివిని నింపింది కనుక వీలైనంతగా వాటిని ఉపయోగించండి. మీ వాస్తవదూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగదు. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ఒక్కవైపు ఆకర్షణం ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది. ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది. ఇంటికి దూరంగా ఉంటున్నవారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. ఈ రోజు బాగా గడవాలని గనక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడ్ బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. తులారాశి ఫలాలు. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ పెట్టుబడులు, భవిష్యత్తు గమ్యాలను గురించి గోప్యతను పాటించండి. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును. మీ సానుభూతిని కోరడం, అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది. మీ కలలు, వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుతానందంలో పరస్పరం కలగలిసిపోతాయి. రోజు మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే. ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. వృశ్చిక రాశి ఫలాలు. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తినం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చును. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళెనుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. పిల్లలు మరింత శ్రద్ధను డిమాండ్ చేస్తారు, కానీ వారు మంచి సహాయకరంగానూ జాగ్రత్త వహిస్తూ కేరింగ్గానూ ఉంటారు. మీ ప్రేమను మీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు.
మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. ఈ రోజు రోజువారీ బుజీ నుండి ఉపశమనమును పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ధనుస్సు రాశి ఫలాలు. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నిటినీ అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు. మన్మథుడి బాణం నుండి తప్పించుకోవడానికి చాలా తక్కువ అవకాశం ఉన్నది. ఈ రోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు పొందవచ్చును. అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరతారు. ఒంటరిగా సమయము గడపటం మంచిది, కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో మీ సమస్యలను చెప్పుకోండి. ఈ రోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకన్ల మీద తన ముద్దుల మందులతో దూరం చేసేస్తారు. మకర రాశి ఫలాలు. మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తల దూర్చకండి. అది ఆమెకు కోపం తెప్పించవచ్చును. మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం ఉండడం మంచిది. లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. మీకంటే పెద్దవారు సీనియర్లని అలుసుగా తీసుకోకండి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళతారు. వివాహితులు కలిసి జీవిస్తారు. కానీ అది ఎప్పుడూ రొమాంటిక్గా ఉండదు. కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా మారనుంది. కుంభరాశి ఫలాలు. మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. ఇతరుల సలహాల మేరకు వింటూ పనిచేయడమే తప్పనిసరి కాగల రోజు. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తొడవబడతాయి. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చుని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరం ఉన్నది. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు. మీన రాశి ఫలాలు. అనుకోని ప్రయాణం బాగా అలసటగా ఉంటుంది. మిమ్మల్ని చీకాకుపరుస్తాయి. మీ కండరాలకు నూనెతో మర్దనా చేస్తే కొంత రిలీఫ్ వస్తుంది. తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి. మీ ప్రేయసిని మీరు వివాహము చేసుకోదలచిన ఈ రోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏమాలోచిస్తున్నారో తెలుసుకోండి. ఏ విధమైన వ్యాపార లీగల్ సంబంధ పత్రమైనా పూర్తిగా చదివి గూఢార్థాలుంటే అర్థం చేసుకునిదే సంతకం చేయకండి.
ఈ రోజు రోజువారీ బుజీ నుండి ఉపశమనమును పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు.